స్తుతించితే ఏమవుతుందండి? సాతాను పారిపోతాడు. స్తుతించితే సాతాను పారిపోతాడు.
ఎంత మంచి దేవుడవయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, మా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, మా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహిమగల రాజా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. మా రక్షకా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడవు తండ్రి, సమాధానకర్త, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము రాజా. ఎత్తైన కోట, నమ్మదగిన దేవుడా, నీకు స్తోత్రములు. నైనా మహోన్నతుడా నాయనా, నీకు స్తోత్రములు చేస్తున్నాము తండ్రి. నిన్నే ఆరాధిస్తున్నాం, నిన్ను ఘనపరుస్తున్నాము తండ్రి. నీ ప్రేమ చేత, నీ కృప చేత, నీ బలము చేత, నాయనా నీ దీవెన చేత, నీ కృప హస్తముల చేత మమ్మల్ని బలపరుచుకున్న దేవుడివి తండ్రి. నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. నాయనా నీ కృప వలన మేము బ్రతుకుతున్నాము తండ్రి. భూమి మీద ఉన్న మనుషులకు రక్షణ అనే కృపావరమునిచ్చిన దేవా నీకు స్తోత్రము. నీ వాక్యముతో మాతో మాట్లాడండి, నీ వాక్యముతో మమ్మల్ని దర్శించండి, నీ వాక్యముతో మమ్మల్ని బలపరచండి, ధైర్యపరచండి నాయనా, మమ్మల్ని నడిపించండి తండ్రి. ఆరాధన గైకొన్న దేవా నీకు స్తోత్రములు. పాటలేని మహిమ పొందిన దేవా నీకు స్తోత్రములు. పాటలేని మహిమ పొందిన దేవా నీకు స్తోత్రములు. నీ వాక్యముతో మాతో మాట్లాడి దర్శించమని మా ప్రార్థన మీ చేతులకు సమర్పించుకొని నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరిశుద్ధులను నమ్మదగిన దేవుడైన యేసు క్రీస్తు వారి నామం పేరిట మీ అందరికీ మా హృదయపూర్వక వందనములు తెలియపరుస్తున్నాం. అందరికీ వందనములండి. అంతా బాగున్నారా? దేవుని కృపలో మనము వర్ధిల్లుచున్నాము అంటే ఆయన ఇచ్చిన ప్రేమ, ఆయన దయా సంకల్పము చొప్పున మనం ఇలా బ్రతుకుతున్నాం. దేవునికి స్తోత్రం. నిజమే, ఈ పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము ఈ వారము ధ్యానాంశమైన కీర్తన నూట పదిహేడవ కీర్తన ధ్యానం చేసుకున్నాం. చక్కని మాటలు. యెహోవా కృప మన ఎడల హెచ్చుగానున్నది. ఈ బైబిల్ అంతటిలో ఈ అధ్యాయము చిన్న అధ్యాయము, చాలా చిన్న అధ్యాయము, నూట పదిహేడవ కీర్తన. చిన్న కీర్తన అయినప్పటికీ ఇందులో ఉన్న మాటలు చాలా విలువైనవి. కానీ ఇందులో ఉన్న మాటలు చాలా బలముగా మనిషిని ఆకర్షించినట్లుగా ఉంటాయి. యెహోవా కృప మన ఎడల హెచ్చుగానున్నది. దేవునికి స్తోత్రం. ఆయన కృప ఎలా ఉంది? కొంచెం కాదు, మనం కొలత వేసినంత కాదు, చాలా హెచ్చుగా. దేవునికి స్తోత్రం. యెహోవా కృప మన ఎడల హెచ్చుగానున్నది. ఆయన విశ్వాస్యత నిరంతరము నిలుచును. దేవునికి స్తోత్రం. ఆయన విశ్వాసత ఎలా నిలిచి ఉంటదండి? నిరంతరము నిలిచి ఉండే విశ్వాసత. దేవునికి స్తోత్రం. కాబట్టి సమస్త జనులారా యెహోవాను స్తుతించుడి. దేవునిని గురించి తెలుసుకున్న మనము, ఆయన కృప ఎంత హెచ్చుగా ఉన్నదో గ్రహించిన మనము చేయాల్సిన పని ఏంటంటే దేవునిని స్తుతించుట తెలుసుకోవాలి. దేవునిని స్తుతించుట మానకూడదు. దేవునిని ఆరాధించుట మానకూడదు. దేవునికి ప్రార్థన చేయుట మానకూడదు. దేవుని సన్నిధిలో కనపడుట మానకూడదు. దేవుని సహవాసములో ఉండుట మానకూడదు. దేవునిని స్తుతించాలి, దేవునిని స్తుతించాలి. దేవునికి స్తోత్రం. శ్రమలైనా, ఇరుకులైనా, ఇబ్బందులైనా, శోధనైనా, కరువైనా, ఖడ్గమైన, ఇరుకులైన, వస్త్రహీనతైన, ఉపద్రవమైన దేవునిని స్తుతించుట మానకూడదు. పూజించుట మానకూడదు. ఆరాధించుట మానకూడదు. దేవునికి స్తోత్రం. అందుకే పిల్లలు ఇందాక చక్కని పాట పాడారు. ఏ పాట అండి? అనుక్షణము నిన్నే కొలుతును పునరుత్థానుడా, శ్రమలైన, ఇరుకులైన, ఇబ్బందులైన నిన్ను కొలుచుట మానను, నిన్ను స్తుతించుట మానను, నిన్ను ఆరాధించుట మానను అని తెలియపరుస్తున్నారు. దేవునికి స్తోత్రం. భక్తులు చెప్పే మాట కూడా ఇదే, దేవునిని స్తుతించుట మానకూడదు. కాబట్టి దేవునిని స్తుతించుట మానకూడదు. ప్రకటన చేస్తున్నాడు ఆయన. భక్తుడు ఏం చేస్తున్నాడంటే ప్రజలకు నేర్పుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఏమని నేర్పుతున్నాడంటే, కాబట్టి సమస్త జనులారా యెహోవాను స్తుతించుడి, సర్వజనులారా ఆయనను కొనియాడుడి. దేవునికి స్తోత్రం. ఏం చేయాలండి? సర్వజనులు, సమస్త జనులు దేవునిని కొనియాడాలి, స్తుతించాలని దేవుని యొక్క కోరిక. ఈ కడవరి దినాల్లో, దుర్దినాలలో, భయంకరమైన చెడ్డ దినాలలో మనము తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే దేవునిని స్తుతించుట మానకూడదు. దేవునికి స్తోత్రం. యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి. ఎంతమంది స్తుతిస్తున్నాము? దేవునికి ప్రార్థన చేస్తున్నామా? దేవునిని స్తుతిస్తున్నామా? ఉదయకాలమే లేచి మోకరించి ప్రార్థన చేస్తూ, నాకు అది కావాలి ప్రభువా, నాకు ఇది కావాలి ప్రభువా, నాకు బిడ్డలు బాగుండాలి, నాకు సమృద్ధిగా ఉండాలి, నేను ఇది కొనుక్కోవాలి, అది కొనుక్కోవాలి అని ఎప్పుడు దేవునిని అడగడం కాదు. కానీ స్తుతి చెల్లించుట చాలా ప్రాముఖ్యం. దేవునికి స్తోత్రం. దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించుట నేర్చుకోవాలి. ఇది గొప్ప సంగతి. ఎంతసేపు మనము మాకు అది తీర్చయ్యా, ఆ బాధను తీర్చు, ఈ బాధను తీర్చు, ఈ సమస్యను తీర్చు, నా బిడ్డలకు ఇదిగో ఇది కలుగు చేయి తండ్రి అని కోరికలు కలిగి ఉండటం ఒక ఎత్తు అయితే, దేవునిని స్తుతించుట ఒక ఎత్తు. దేవునికి స్తోత్రం. దేవుడు అంటాడు, నీవు అది కావాలి ఇది కావాలని నన్ను అడుగుతున్నావు, కానీ నన్ను స్తుతించగలుగుతున్నావా అని అడుగుతాడు. దేవునికి స్తోత్రం. మనం ఏం చెప్తాం సమాధానం? నేను నిన్ను స్తుతించగలుగుతున్నాను తండ్రి అంటాడు. భక్తుడు ఇంతకు ముందు వారాల్లో మనం నేర్చుకున్న పాఠ పాఠం ఏంటంటే, నేను నిన్ను స్తుతించుదును, మన్ను నిన్ను స్తుతించునా, అది నీ సత్యమును గురించి వివరించునా? సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతిస్తారు, నేను నిన్ను స్తుతిస్తాను, నేను నిన్ను స్తుతించెదను అంటున్నాడు భక్తుడు. దేవునికి స్తోత్రం. ఎవరు స్తుతించాలి? దేవుని భక్తులు దేవునిని స్తుతించగలగాలి. స్తుతించుట చాలా ఆశీర్వాదకరం. దేవునికి స్తోత్రం.
దేవునికి స్తుతి చెల్లించుట అనేది చాలా దీవెనకరము. స్తుతుల సింహాసనసీనుడుగా నీ మధ్య ప్రత్యక్షమై ఆయన నివసించగోరుచున్నాడు. నీకు ఏమి కావాలో అది అనుగ్రహించగలుగుతున్నాడు. స్తుతి యొక్క గొప్ప లక్షణం ఏంటంటే నీకు జయము కలుగుతుంది. నీకున్న సమస్యలన్నీ పోతాయి. దేవునిని స్తుతించడం ద్వారా ఏం జరుగుతుందండి? సమస్యలు పోతాయి, ఇరుకులు పోతాయి, ఇబ్బందులు పోతాయి. దేని విషయంలోనైనా మనం ఓడిపోతున్నాం అనుకోండి, దేవునిని స్తుతించడం ద్వారా మనకు కూడా జయము కలుగుతుంది. దేవునికి స్తోత్రం. ఆయనను ఆర్భాటముగా స్తుతించే వారికి దేవుడు తన కృపను వెల్లడి పరుచుచున్నాడు. దేవునికి స్తోత్రం. హృదయపూర్వకముగా, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ హృదయముతో, పూర్ణ శక్తితో దేవునిని స్తుతించే వారికి, ఏదో కష్టపడి పాస్టర్ గారు స్తుతించమంటున్నాడు కాబట్టి స్తుతించాలి తప్పదు, ఇవాళ ఆదివారం కాబట్టి తప్పదు స్తుతించాలి, ఇవాళ ఆదివారం కాబట్టి తప్పదురా బాబు, అప్పుడే ఆదివారం వచ్చింది ఆరాధన దినము, మళ్ళొచ్చి ఎట్టగొట్ట తప్పదు కూర్చుని దేవునిని స్తుతించాలని కష్టపడి బలవంతాన దేవునిని స్తుతించడం కాదు, హృదయపూర్వకముగా ఇష్టపూర్వకముగా దేవునిని స్తుతించే వారమై ఉండాలి. దేవునికి స్తోత్రం. ఇట్టి స్తుతి ఆరాధన దేవుడు అంగీకరించి ఇష్టపడతాడు. మనుషులు చూడాలని కాదు, ప్రక్కనున్న వారు మెచ్చుకోవాలని కాదు, ఒక దైవజనుడు మెచ్చుకోవాలని కాదు, సంఘములో ఉన్న వారందరూ మెచ్చుకోవాలని కాదు. దేవుడు నిన్ను, దేవునిని స్తుతించే విధానము నీ విషయంలో చూచి దేవుడు నిన్ను మెచ్చుకోవాలి, నిన్ను బ్లెస్ చేయాలంటే దేవునిని స్తుతించాలి. దేవునికి స్తోత్రం.
శ్రమలైనా హింసలైనా, శ్రమలైనా హింసలైనా,
రాబోవునవైనా ఉన్నవైనా,
రాబోవునవైనా ఉన్నవైనా, మరణమైనా జీవమైనా,
మరణమైనా జీవమైనా,
అనుక్షణము నిన్నే,
అనుక్షణము నిన్నే
కొలుతును పునరుద్ధానుడా. అనుక్షణము నిన్నే కొలుతును పునరుద్ధానుడా.